Sir, ఇప్పుడు ప్రజెంట్ ఉన్న జనరేషన్లో మనకి తెలుసు తెలియకో, అవి ఏ జనరేషన్ ప్రాబ్లం తెలీదు, ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ అనేవి చాలా ఉన్నాయి. ఆ ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్కి ఎన్నో సెంటర్స్ కూడా వచ్చేసాయి, హాస్పిటల్స్ వచ్చేసాయి.
Yes.
చాలా మెయిన్గా దీనికైతే చాలా ఖర్చు అవుతుంది. కొన్ని మంత్స్ వల్ల, ప్రాసెస్ వల్ల కూడా రిజల్ట్ అనేది రాదు. అయితే వాటికి మీరు ఇప్పుడు చెప్పిన వీడియోస్లో చాలా హోమ్ రెమెడీస్ చాలా బాగా పనిచేశాయి. సో ఇటువంటి కూడా అంటే ఈ ప్రాబ్లమ్స్ బయటకు రావడానికి ఏదైనా హోమ్ రెమెడీ ఉందా?
Yeah yeah it's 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 valid question and most of the people, ఎక్కువ శాతం ఇప్పుడు జనాలు ఈ టైప్ ప్రాబ్లమ్స్తో సఫర్ అవుతున్నారు కాబట్టి uh, ఈ టాపిక్ చాలా అవసరం.
బాగా, అవును.
అండ్ ఈవెన్ కొంతమంది నాకు కూడా క్వశ్చన్ వేశారు, like sir please make some video on this.
ఎస్,
Okay, so here what happens, male infertility is different and female infertility is different.
Infertility problems గురించి. అవును, అందరు ఏమంటారంటే లైక్ ఫీమేల్ కి ప్రాబ్లం ఉందంటారు, బట్ మేల్ కూడా ప్రాబ్లం ఉంటుంది. అలాంటి వాళ్ళకి సొల్యూషన్ చెప్పండి.
Yes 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 exactly exactly yes. ఇప్పుడు ఉన్న జనరేషన్లో ఎక్కువ శాతం జనాలకి ఉన్న ప్రాబ్లమ్స్ ఏంటంటే శీఘ్రస్ఖలనం. Okay, that is that is called premature ejaculation in the English.
అంటే sir?
Okay, so that means అక్కడ వాళ్ళ శృంగారంకు వెళ్ళేటప్పుడు వాళ్ళకు ఏమవుతుందంటే అర్లీ డిశ్చార్జ్ అయిపోవడం జరుగుతుంది.
Okay okay.
So that is one of the most common problem. And due to that generally what happens, వాళ్ళకు ఈవెన్ శృంగారంలో ఉన్నప్పుడు కూడా వాళ్ళకు హ్యాపీనెస్ ఉండదు. That is number one. Wife will not be satisfied at all.
Yes.
And ఎప్పుడైనా సరే ఒకరికి ఓవలేషన్ లేదు అనుకోండి, ఆ టైంలో కూడా వాళ్ళకు హ్యాపీనెస్ ఉండదు. ఈవెన్ ఓవలేషన్ ఉన్నా సరే కూడా సపోజ్ మీకు అర్లీ డిశ్చార్జ్ అయిపోయిందంటే ఈవెన్ అక్కడ ఏమవుతుందంటే ఆటోమేటికలీ వాళ్ళకు తర్వాత వాళ్ళకు పాల్గొన్నా సరే వాళ్ళకు డిఫరెన్స్ ఏం రాదు. అండ్ మోస్ట్ ప్రాబ్లీ వాళ్ళకు ఏమవుతుందంటే లైక్ ఇన్ఫర్టిలిటీ ప్రాబ్లం వచ్చేస్తాయి అక్కడ.
వచ్చేస్తుంది.
Okay, so that is number one.
Okay,
Number two, వాళ్ళకు ఎందుకు వస్తుంది అని మనం చూడాలి. ఎస్, సో ఎస్ సో ఈ ప్రాబ్లమ్స్ రావడానికి మెయిన్ కారణం ఏంటంటే our life style.
చూడాలి, ప్రాబ్లం ఎక్కడుందనేది తెలియాలి. Okay
Okay, so if you change the life style and along with that I will tell you some few remedies. Okay, చిన్న చిన్న రెమెడీస్, చిన్న చిన్న కరెక్షన్ మీరు ఎస్ ఎస్ ఇది అన్ని చేసేసిన తర్వాత and if you are going for శృంగారం మీరు వెళ్తే అప్పుడు ఏమవుతుందంటే అన్ని విధానంగా బాగుంటుంది అండ్ మీకు పిల్లలు పుడతాయి.
okay. ఇంట్లో ఉండే దొరికిన సామాన్లతోనే చిన్న చిన్న రెమెడీస్.
అండ్ ఈవెన్ తర్వాత మీకు ఈ టైప్ ప్రాబ్లమ్స్ కూడా ఉండవు. ఓకే, సో అక్కడ మోస్ట్ ఇంపార్టెంట్ థింగ్ ఏంటంటే one hour exercise per day.
అవును,
Okay, so that is the very very important thing in the life.
important. Our personal life also, private life కూడా important exercise.
ప్రతి ఒక్కరు yes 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 because see we are our our body is consist of body and mind both.
అవును
Okay, mind కూడా మనకు ఉంది అండ్ దాంతో పాటు మన బాడీ కూడా ఎగ్జిస్టింగ్.
అవును.
సో దాంతో పాటు ఏమవుతుందంటే ఈ బాడీ అండ్ మైండ్ రెండు ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మనం బాడీ అండ్ మైండ్కు రెండు దానికి మనం ఆలోచించాలి.
అవును.
సో అక్కడ జరిగిన విషయం ఏంటంటే లైక్ ఒకరు బ్లాక్ జింజర్ తీసుకోవాలి. ఓకే, సో డైలీ బేసిస్లో if they are eating around fifteen gram of black ginger, black ginger అంటే ఆ, నల్ల అల్లం. ఓకే.
అవును.
So that is one. And ఇది ఒక ఫిఫ్టీన్ గ్రామ్స్ టూ టైమ్స్ వాళ్ళ తినాలి.
అంటే డైరెక్ట్ ఆర్ కర్రీస్లో వేసుకుని?
డైరెక్ట్లీ కూడా తినవచ్చు, బట్ కర్రీస్లో వేస్తే అంత మెడిసినల్ ప్రాపర్టీ రాదు.
అవును, దీంట్లో ఉన్నవన్నీ ఆయుష్ మెడిసిన్ అంతా పోతుంది అనమాట.
ఓకే, ఎస్ ఎస్
డైరెక్ట్ తింటే బాగుంటుంది. పదిహేను గ్రాములు తినాలి.
తినాలి.
Okay.
Okay, that is number one. Number two, daily బేసిస్లో as per their body weight నార్మల్గా నేను ఏదైతే చెప్తానో అండ్ ప్రతి ఒక్క వీడియో వీడియోలో నేను చెప్పినట్టే ఎట్లా ఉందంటే వాళ్ళ బాడీ వెయిట్ ప్రకారంగా వాళ్ళ ఫ్రూట్స్ తినాలి.
okay.
Okay, maybe any sort of fruits.
weight Gain ఎక్కువ ఉన్న వాళ్ళు బనానా అవాయిడ్ చేయొచ్చు కదా సార్? బనానా ఎక్కువ తింటే వెయిట్ గెయిన్ అయిపోతారేమో అన్న డౌట్ కూడా ఉంటుంది. తినొచ్చా?
అట్లా కాదు, తినొచ్చు, but as per their body weight వాళ్ళు తినొచ్చు.
తినొచ్చు. Okay.
Okay, but banana <clears throat> suppose banana ఒకరు తినేశారు, ఓకే, వాళ్ళ బాడీ వెయిట్ హండ్రెడ్ కేజీ ఉంటే వాళ్ళ ఒక వన్ కేజీ ఫ్రూట్స్ తిన్నారు. తినిన తర్వాత suppose if they are taking coffee or tea, again they are taking some other items, snacks తీసుకోవడం మొదలుపెట్టారు, బిస్కెట్ తినడం మొదలుపెట్టారు, అప్పుడు వెయిట్ పెరుగుతాయి వాళ్ళకి.
Yes yes. ఆహాహా.
ఇది తినిన తర్వాత కనీసం ఒక ఫోర్ అవర్స్ వరకు వేరే ఏం తినకూడదు.
తినకూడదు.
That is number one.
Yes, kindly be noted.
Okay, and number three, మనకు అతి ముఖ్యమైన రెమెడీ ఏంటంటే ఎప్పుడైనా మనం శృంగారంకి వెళ్ళక ముందే మనం ఏం చేయాలంటే we have to take at least five M L of coconut oil. Coconut oil మనం తీసుకోవాలి five M L.
Okay okay.
Okay, no, not direct.
Direct.
మనం తీసుకొని ఒక ఒక మూత కోకోనట్ ఆయిల్ మనం తీసుకోవాలి ఒక చిన్న బౌల్. ఓకే, తీసుకున్న తర్వాత this is actually this is లవంగ్ oil.
Okay.
Okay, దీని నుంచి ఓన్లీ మూడు చుక్కలు వేయాలి. Five ML coconut oil ఈ లవంగ్ oil, yeah లవంగ్ oil we have to take original, little bit costly, but it's very highly effective remedy.
Okay. Okay. Three drops. Three drops.
So మనము జస్ట్ మూడు చుక్కలు దానిలో వేయాలి.
Okay.
వేసేసిన తర్వాత మనం ఏం చేయాలంటే బాగా మిక్స్ చేయాలి. మిక్స్ చేసేసి we have to apply on the penis.
Okay.
Yeah, so ఇది అన్నీ మీరు మంచిగా అప్లై చేసిన తర్వాత you should go for శృంగారం after one hour.
Okay.
Okay, so ఈ విధానంగా మీరు వెళ్ళారంటే hundred to hundred percent you will have satisfaction.
అంటే ఈ ఆయిల్ వల్ల మనకి మెడిసిన్ దొరుకుతుందా సార్?
ఈ ఆయిల్ వల్ల ఏమవుతుందంటే ఈ లవంగ ఆయిల్ ఏం చేస్తాయంటే దీనిలో ఒక అనస్థెసియా ప్రాపర్టీ ఉంది. Okay, so that what happen, suppose ఒకరికి let us say
Okay.
అంగం బాగా సెన్సిటివ్గా ఉంది అనుకో, అప్పుడు ఏమవుతుందంటే హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ ఈ మెడిసిన్ అక్కడ పనిచేస్తాయి.
పనిచేస్తుంది.
ఎస్.
ఓకే.
సో ఆటోమేటికలీ అక్కడ అనస్థీషియా ప్రాపర్టీ అప్లై అవుతుంది కాబట్టి అక్కడ hundred to hundred percent it works well.
Result ఉంటుంది.
అండ్ దీనివల్ల ఒకరికి ఇరెక్షన్ కూడా బాగుంటుంది. ఎస్. సో రెండు విధానా పనిచేస్తాయి. సో ఈ ఆయిల్ అక్కడ అప్లై చేసేసి they have to go for శృంగారం after, let us say, after one hour.
Okay. One hour.
Like yes, minimum before one hour we have to apply and we have to go for శృంగారం.
Okay. Okay.
So ఇది చేస్తేనే హండ్రెడ్ టు హండ్రెడ్ పర్సెంట్ మనకు సాటిస్ఫాక్షన్ ఉంటుంది and your female partner also will be satisfied and male also will be satisfied. They also will not feel guilty, okay?
Infertile problems
And వాళ్ళకు అర్లీ ఇజాక్యులేషన్ ప్రాబ్లమ్స్ ఉంటే అది కూడా కంప్లీట్గా తగ్గుతుంది.
తగ్గిపోతుంది. Right.
Okay.
Okay.
So this is the remedy they have to take. But నేను చెప్పడం ఒకటి ఏంటంటే daily at least one hour exercise ఉండాలి ఒకరికి, and it should be hard core exercise. ఒకరికి ఈ టైప్ ప్రాబ్లమ్స్ ఉంది అంటే హార్డ్ కోర్ ఎక్సర్సైజ్ వాళ్ళు చేయాలి if they are into less than forty years of age. So more than forty years of age ఉంటే అప్పుడు ఏమవుతుందంటే they have to take little bit of medicine help, then after that only they have to do it.
Yes.
Okay, so medicines ఏమైనా కావాలంటే నా క్లినిక్ కూడా రావచ్చు. అండ్ దీని గురించి చాలా మంచి మెడిసిన్స్ ఉన్నాయి and they can collect the medicine and they can use it.
Yes.
And లేకపోతే యంగ్ ఏజ్లో ఉన్న వాళ్ళైనా, లేకపోతే let us say up to forty years of age, is one of the best medicine.
Yes.
They can implement it and they can put in the comment box how they have got the result. Okay.
Thank you.
So this is the only thing I want to tell, and it's one of the best remedy they can implement themselves.
Yes. Yes.
One hour exercise, this remedy, and along with that daily food habit కూడా కరెక్ట్ ఉండాలి.
Yes.
Fruits తీసుకోవడం జరగాలి. ఓకే, అండ్ గుడ్ స్లీప్ కూడా ఉండాలి. Okay, so these are
Yes. So thank you, thank you. చాలా వ్యాలిడ్ రెమెడీ చెప్పారు మీరు.
yes.
So విన్నారు కదా వ్యూవర్స్, ఫర్టిలిటీ ప్రాబ్లమ్స్ అనేది ప్రతి ఇళ్ళలో జరుగుతున్న ప్రాబ్లమ్స్ ఈ జనరేషన్లో. సో మరి సార్ చెప్పిన రెమెడీస్ ఏమైనా యూజ్ అవుతాయి, తప్పక పాటించండి. మరొక హోమ్ రెమెడీతో మళ్ళీ కలుద్దాం. అంటే keep watching QubeTV. Signing off today.